ఇచ్చిన మేడంకి ఇప్పుడు 10,000 లెక్కించింటే అలా దానికి అంతకుముందే మేడం రీసర్వే వర్క్ అయిపోయి నేను చేపిస్తాను అని చెప్తే నేను ముందుగానే ఇచ్చింటే మేడం కూడా తెలుసునా లేదా నీకు?
మీతో ఏంటి
నేను ముందుగానే మేడం కూడా లెక్కించింటా.
ఇచ్చింటావు నేను ఏం.
మరి వేరే వేరే చెప్పుకుంటే చెప్పింటాము ఇచ్చింటాము దానికి. ఇప్పుడు నువ్వు చెప్పేదాన్ని చెప్తే అంటే పెట్టమంటే అంటే ఎట్లా జరుగుతుందని నేను.
అవునులే. ఏందో నేను కలిసిన మా అమ్మ నీకు ఇప్పిస్తాను 10,000 కానీ స్వామి, అది సంతకం పెట్టి.
నాకు 10,000 కాదు, నాకు ఖచ్చితంగా నా చేతికి 38,000 వస్తే నేను సంతకం పెట్టమంటే పెడతా, లేదంటే మీరు డైరెక్ట్ చేయించుకుంటారేమో మేడంతో చేయించుకోండి సంతోషంగా, నాకేం అభ్యంతరం ఏం లేదు, నేను అబ్జెక్షన్ కూడా చేయను మళ్ళా.
38,000 అంటే స్వామి మెంబర్ మేడానికి నువ్వే ఇస్తావా?
ఎంఆర్ మేడం నేను ఇస్తాను కాదు, మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకునే.
38
ఆ రోజు నేను మాట్లాడమని చెప్తే నేను రచనలు మేడం చెప్పితే నేను రీసర్వే వర్క్ అయిపోయేంత వరకు చేపిలేను అని చెప్పి నేను పక్కన పెట్టుకోండి.
అట్లా కాదు స్వామి, నేను ఇప్పిస్తా.
నేను నీకు చెప్పేది నువ్వు వాడు ఏమన్నా చేయించుకుని ఆ సంతకం పెట్టి పెట్టిచ్చిస్తా, నా చేతికి 38,000 రూపాయలు తెచ్చిస్తావని సంతకం పెట్టి నీ చేతికి ఇస్తా.
ఆ,
నువ్వు వాడు ఏమైనా చేయించుకుంటావో చేయించుకో, మళ్ళీ తర్వాత మళ్ళీ నాతో పని ఉంటే ఇంకా ఉంటుంది, ఉంటా చాలా ఉంటుంది, ఇంకా మళ్ళీ చాలా పని ఉంటుంది.
ఉంటాది
అప్పుడేం నాకైతే ఒక రూపాయి వద్దు.
ఆ,
నువ్వు మేడంతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, నువ్వు ఆర్ఐ మేడంతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, డైరెక్ట్ ఎంఆర్ఓతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, చేయించుకో. నాకు 38 నాకు ఇచ్చే, నేను ఇచ్చేది ఆర్ఐకి ఇస్తానని చెప్పి ఇంతకుముందు ఆర్ఐ మేడంకి ఇచ్చిన ఆయన, ఇప్పుడు జరిగినప్పటికి ఆర్ఐ మేడంకి ఇచ్చినప్పటికి నేనేం దాంట్లో ఒక అప్పించిన 10,000 ఒక్క రూపాయి తింటే ఆయన నా చేతి నుంచి కూడా 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే ఆయన.
ఆ, అవునులే. అవునులే. అవునులే.
మళ్ళీ మధ్యలో మధ్యలో మళ్ళీ ఏమంటే 3,000 రూపాయలు మేడంకి ఇచ్చిన, దగ్గర అంటే 18,000 రూపాయలు నా చేతి నుంచి పెట్టుకున్నా. ఎందుకంటే మళ్ళీ తర్వాత మళ్ళీ నాగార్జున మోసం చేసేవాడు కాదు, మళ్ళీ చెప్పినాక మళ్ళీ అట్లా మన ద్రోహం చేసేవాడు కాదు అని చెప్పి ఇస్తానులే అని చెప్పానండి.
అదే మళ్ళీ నేను కానీ అట్లా మా
నేనేం ఈడని నేనేం చెప్పలే, నేను చెప్తా ఉన్నా కదా. మీరు ఏమన్నా డైరెక్ట్ చేయించుకుంటే ఓపుకుంటే చేయించుకోండి, తప్పేం. నేనే మళ్ళీ దాన్ని అబ్జెక్షన్ చేయను. నేను అబ్జెక్షన్ చేయాలనుకుంటే మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ కాడ కూడా పెండింగ్ పెట్టేసి దాన్ని మళ్ళీ ఆయన పెండింగ్ పెట్టిస్తా. నేను పెండింగ్ పెట్టి మేడం చేసేదానికైతే చేయించుకోండి, లేదు నా సంతకం కూడా సహా చేయించుకుంటారంటే నాకు 38,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది.
నీ సంతకం కానీ కాళ్ళనే కదా మేము.
సరే, మరి తీసుకొని నువ్వు తీసుకొని నా దగ్గర 35,000 రూపాయలు డబ్బులు తీసుకొని రా, పొద్దునే వచ్చి నువ్వు వచ్చి నా సంతకాలు పెట్టించుకొని తీసావు.
సరే సరే మా అంత హలో స్వామి.
సరే సరే.